Tekkali DSP గారు డి లక్ష్మణరావు గారు కృష్ణార్జునుడు ఇద్దరు ఆశీర్వదిస్తూ 500 రూపాయలు పంపించున్నారు. వారికి ఆ కొత్తమ్మ తల్లి ఆ పోలీస్ శాఖలో ప్రమోషన్ రావాలి, మాలాంటి కళాకారులను ఆదరించాలి. అంచేత 500 రూపాయలు పంపించేందుకు ఆ కొత్తమ్మ తల్లి ఆయురారోగ్య భోగభాగ్యం ఇచ్చి రక్షించి కాపాడాలని కోరుకుంటున్నాం. ప్రేక్షక దేవుళ్ళారా, అసలు విషయం ఇప్పుడు చెప్తున్నాను, కొంతమందికి తెలుసో తెలియదు కానీ ఇద్దరు తండ్రి కూతుర్లు, పాప వారి పాప. ఇది కాకుండా వీరికి సహకారం చేసేటటువంటి సంగీత విద్వాంసుడు వీరి అన్నయ్య గారు. అందుచేత మరి వీరిని ఇక్కడ తెప్పించి మీ అందరి తరఫున మన్ననలు పొందింప చేయడానికి మరి రమేష్ గారు, బోయిన రమేష్ గారు ఏరు కూర్చి అప్పచెప్పి నాటకాన్ని ముందుకు రసవత్తరంగా సాగిస్తున్నారు. కాబట్టి
సురాసుర యక్ష రాక్షస కిన్నర పన్నగ సిద్ధ సాధ్య విద్యాధర గంధర్వ గరుడలైన సంగ్రామునికి యొకొనరు. నీవు బాలుండవు, ప్రాణములను చూసుకొనుము. నరకాసురాది మహాదానవులు అనేకులు అనేకులు నా చక్రముల జ్వాలల మ్రక్కిరి చక్ర మహిమ మించుకొని చిక్కుకొనుము. నీలకంఠర మహానిశిత శూలము ధాటికి వచ్చిన ఒకవేళ ఓర్వవచ్చు.